All banks strike, బ్యాంకులు వరుసగా మూత పడనున్నాయి. బ్యాంకు వినియోగదారులకు షాక్ కానుండగా బ్యాంకు ఉద్యోగులకు పండుగే. వరుస సెలవులు రావడంతో వినియోగదారులు, ఖాతాదారులు ముందే అప్రమత్తమైతే మంచిది. లేకపోతే బ్యాంకింగ్ పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే నాలుగు రోజుల పాటు బ్యాంకులు ఎందుకు మూత పడనున్నాయో తెలుసుకుందాం. ఎప్పుడు, ఎక్కడ అనే వివరాలు ఇలా ఉన్నాయి. బ్యాంకులు నాలుగు రోజుల పాటు బంద్ కానున్నాయి. యథావిధిగా నాలుగో శనివారం, ఆదివారంతో పాటు రెండు సెలవులు రానుండగా ఆ తర్వాతి రెండు రోజులు బ్యాంకు ఉద్యోగులు సమ్మెకు వెళ్లనున్నారు. దీంతో నాలుగు రోజుల పాటు బ్యాంకింగ్ సేవలు నిలిచిపోనున్నాయి. దాదాపు అన్ని ప్రధాన బ్యాంకులు కూడా మూతపడనున్నాయి. మార్చి ఇరవై రెండో తేదీన నాలుగో శనివారం, ఇరవై మూడున ఆదివారం సెలవులు ఉండగా మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేపట్టనున్నారు. బ్యాంక్ ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారం కోసం ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ ఐబీఏ తో జరిగిన చర్చలు విఫలమవడంతో బ్యాంక్ సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయి. రెండు రోజుల పాటు బ్యాంకుల సమ్మెతో భారత ఆర్థిక రంగం స్తంభించనుంది. ఈ సమ్మెలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకులతో పాటు ప్రాంతీయ, గ్రామీణ బ్యాంకులు కూడా సమ్మెలో పాల్గొననుండడం విశేషం. వచ్చే వారంలో బ్యాంకుల సమ్మె ఉన్నప్పటికీ మార్చి ఇరవై రెండో తేదీ నుంచే బ్యాంకు సేవలు నిలిచిపోనున్నాయి. మార్చి ఇరవై రెండున నాలుగో శనివారం, తరువాత ఆదివారం బ్యాంకులకు సెలవులు వచ్చాయి. అనంతరం మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు సోమ, మంగళవారం బ్యాంకుల సమ్మె నేపథ్యంలో దాదాపు నాలుగు రోజుల పాటు బ్యాంకు సేవలకు అంతరాయం కలుగనుంది. బ్యాంకుల సమ్మెతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోనున్నారు. ముందే శుభకార్యాలు, పంట కాలం కావడంతో డబ్బుల కోసం ప్రజలు, రైతులు బ్యాంకులకు వెళ్లాల్సి ఉంది. అయితే నాలుగు రోజులు సెలవులు రావడంతో ప్రజల పనులు ఆలస్యం కానున్నాయి. అయితే బ్యాంకులు బందున్నా కూడా డిజిటల్ సేవలు అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించుకుని బ్యాంకింగ్ సేవలు